హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఉదయం నిద్రలేచి ఇంకా ఫస్ట్ చేసే పని గేట్లు ఓపెన్ చేయటం, చీపురు తీసుకోవటం, బయటకు వెళ్ళటం, కసు ఊడవటం, ఇదే కదా మన పని. ఇదిగోండి ఇప్పుడైతే ఇంకా గేట్లు అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇంకా చీపురు పట్టుకొని బయట మొత్తం కసువు అయితే ఊడుద్దాం. పొలాలు వెళ్ళే వాళ్ళు పొలాలు కూడా వెళ్తున్నారు అప్పుడే. ఇంటికాడ ఉండే వాళ్ళమంటే కొంచెం పనులు అనేవి నిదానంగా లేటుగా చేసుకుంటాము. పొలం వెళ్ళే వాళ్ళు అయితే మాత్రం ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాలి కదా. ఈరోజు ఇంట్లో పనులన్నీ త్వరగా చేసుకొని బూజు అయితే దులపాలి. మొన్న బయట వరండా అదంతా క్లీన్ చేసుకున్నా కదా, మళ్ళీ లోపల గదులు దులుపుదాం అనుకున్నాను, ఇంకా బద్ధకం వచ్చేసింది, ఇంకా ఆపేశాను. ఈరోజు మాత్రం తప్పనిసరిగా ఎలా అయినా సరే దులపాలని ఫిక్స్ అయిపోయాను. అందుకే ఇంకా నిద్ర లేచిన వెంటనే బయట అయితే ముందు గచ్చు కడిగి ముగ్గేసుకోవాలి కదా, ఈ పని చేసుకోవాలి కదా, ఫస్ట్ అయితే ఈ పని చేస్తున్నాను. ముందు రోజువారీ పనుల వాటికి ఫాస్ట్గా చేసుకున్నాం అనుకోండి, తర్వాత బూజు పని అనేది నిదానంగా చేసుకోవచ్చు. బయట పని మట్టికి అయిపోయింది కదా, ఇంక ఇంట్లోనే కదా. ఇంట్లో మాత్రం ఇంక ఎండ అంత ఎక్కువగా ఉండదు, చల్లగానే ఉంటుంది కాబట్టి ఇంట్లో పని మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా పని చేద్దాం అనుకుంటున్నాను. అంటే టిఫిన్లు చేయాలి, అంట్లు పని, బట్టల పని, ఈ పనులు ఉంటాయి కదా. ఈ పనులన్నీ ఒకదాని తర్వాత ఒకటి పర్ఫెక్ట్గా చేసుకొని తర్వాత ఇంకా బూజు దులపటం ఆ పని అయితే పెట్టుకోవాలి. ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, ఒకరోజు పని చేస్తామనుకోండి రెండో రోజు బద్ధకంగా అనిపిస్తుంది. చేయటానికి ఎండలకి బాగా చెమట వస్తుంది. ఇంట్లో పని చేసుకునేసరిగే సరిపోతుంది. ఇంకా మళ్ళీ క్లీనింగ్ పనులు ఇవన్నీ ఎక్స్ట్రా చేసుకోవాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. కానీ ఈరోజు మాత్రం ఇంకా తప్పదు, ఈరోజు చేయాల్సిందే అని మాత్రం గట్టిగా ఫిక్స్ అయిపోయాను. ఫిక్స్ అయిపోయి పనులు అనేవి ఇంకా రోజువారీ పనులు ఒకదాని తర్వాత ఒకటి చేస్తున్నాను. ఒక బకెట్ నీళ్ళు తీసుకొచ్చి ముందు బయట గచ్చు అయితే కడిగాను. గచ్చు మొత్తం ఇంకా నీట్గా కడుగుతున్నా. చీపురు తీసుకొని రుద్ది నీట్గా కడుగుతాను. అరుగులు అవన్నీ అందరూ కూర్చుంటారు కదండి, ఎవరొకళ్ళు వచ్చి కూర్చుంటారు. బాగా చీపురు తీసుకొని రుద్ది అయితే కడుగుతాను. నెక్స్ట్ ఇంకా వెంటనే వంటగదిలోకి వచ్చేసి ఇంక ఇదిగోండి పిండి గిన్నె అయితే తీసి బయట పెడుతున్నాను. ఎవరో నిన్న ఒక సిస్టర్ కామెంట్ పెట్టారు, వంటగదిలోకి వెళ్ళి వంట చేసేటప్పుడు స్నానం చేయాలంట, స్నానం చేసి వంట చేయాలంట. కానీ స్నానం చేసి వంట చేసే అలవాటు అయితే నాకు లేదండి. ఇంట్లో పని మొత్తం అయిపోయిన తర్వాత స్నానం చేయటమే కానీ ఫస్ట్ ఉదయం నిద్ర లేచి స్నానం చేసి ఇంట్లో పనులు వంట పనులు స్టార్ట్ చేయటం అలవాటు అయితే నాకు లేదు. ఫ్రిడ్జ్లోంచి పిండి గిన్నె తీసి అయితే బయట పెట్టేశాను. దోశల పిండి అయితే ఉంది. దోశలు అంటే ఇంకా పని అనేది ఈజీగానే ఉంటుంది కదా. ఈరోజు మాత్రం తప్పనిసరిగా చట్నీ అయితే వేయాలి. రెండు రోజులు బట్టి సాంబార్తో అడ్జస్ట్ చేస్తున్నాను. ఈరోజు చట్నీ చేయాల్సిందే, లేకపోతే మాత్రం ఇంకా మా అబ్బాయి గొడవ గొడవ చేస్తాడు. వాడు చట్నీ లేనిది అస్సలు తినడు. మేము ఎలాగోలా అడ్జస్ట్ అవుతాం కానీ పిల్లలు మాత్రం అడ్జస్ట్ అవ్వరు. ఇంకా వాళ్ళతో గొడవలు ఇవన్నీ ఎందుకు, విసిగిస్తుంటారు, పని చేసుకొనివ్వరు మనల్ని. చట్నీ చేసి పక్కన పెట్టేశాను అనుకోండి, వాళ్ళే తినేసి ఆడుకోవడానికి వెళ్ళిపోతారు.
పూజలు అవి ఎక్కువగా చేయను కాబట్టి ఉదయాన్నే స్నానాలు చేసి ఇంకా వంట పనులు చేయటం, పూజల పనులు చేయటం అవి అయితే అలవాటు లేదండి. తక్కువ పూజలు అయితే ఎక్కువ చేయను, కానీ చాలా మంచిది ఉదయం స్నానం చేసి పూజ చేసుకొని ఇంటి పనులు చేసుకోవటం మంచిదే, మంచి అలవాటే. కాకపోతే నాకు ఇంకా అలవాటు లేదు. కొత్తగా ఇంకా అలవాటు చేసుకోవటం అనేది ఏమో చెప్పలేము. పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు అయిన తర్వాత ఇంకా అప్పుడు ఏమన్నా, మరీ చిన్నపిల్లలు ఏం కాదులేండి, కాకపోతే నాకే ఎందుకో అంత ఇంట్రెస్ట్ అయితే లేదు. ఇంట్రెస్ట్ వచ్చినప్పుడు మాత్రం తప్పనిసరిగా పూజలు అయితే చేస్తాను. ఇంకా మన వీడియో అనేది వేరే వైపుకి అయితే వెళ్ళిపోతుంది. ఇంక ఇదిగోండి బూజు దులుపుకోవాలి, పనులన్నీ చేసుకోవాలి అని చెప్పాను కదా. ఇంకా చకచక పనులు అయితే చేస్తున్నాను. దోశల పిండి అయితే కలిపి పెట్టేస్తున్నాను. చట్నీ కావాల్సినవన్నీ వేసి ఇంక ఇదిగోండి మిక్సీ అయితే వేస్తున్నాను. చట్నీ మెదుగుతానే ఉంది. ఇంకా చట్నీ మనం దగ్గర ఉండాల్సిన అవసరం లేదు కదా, అదే మెదిగిపోయింది కదా. ఇంక ఈ లోపు అయితే వచ్చి నేను దోశల పిండి అయితే కలిపేశాను. ఇదిగోండి చట్నీ కూడా మెదిగిపోయింది. ఇంకా జార్ అయితే తీసుకొచ్చి చట్నీ అయితే తిరగమాతేసుకోవాలి. చట్నీ కొంచెం టేస్ట్గా ఉండటం కోసం అందులో కొంచెం ఒక వెల్లుల్లి రెబ్బ, కొంచెం చిన్న అల్లం ముక్క వేసుకుంటే టేస్ట్ చట్నీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేనైతే చిన్న వెల్లుల్లి రెబ్బ అయితే వేశాను. బాగుంటుంది చట్నీ, మంచి సువాసనగా టేస్ట్ చాలా బాగుంటుంది. పిండి గిన్నె కూడా ఇంకా లోపల పెట్టేశాను. ఎండాకాలం కదా, ఎక్కువసేపు బయట ఉంచామనుకోండి పులుపు వచ్చేసిద్ది. పిండేసి కూడా రెండు మూడు రోజులు అవుతుంది. ఇంకా రెండు మూడు రోజులు అవుతుంది. అసలుకే ఎండాకాలం కదా, బయట ఎక్కువసేపు ఉంచితే పులుపు వచ్చిద్దని ఇంకా వెంటనే ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. మామూలుగా చలికాలం అయితేనేమో కొంచెం టిఫిన్ పనులు ఆ పనులన్నీ అయిపోయేదాకా బయటే ఉంచుతాను, తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇప్పుడు ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, ఇంకా అందుకని వెంటనే ఫ్రిడ్జ్లో అయితే పెట్టా. దోశల పిండి అయితే కలిపేసి ఇంక ఇదిగోండి పక్కన పెట్టాను. చట్నీ తిరగమాతేసి చట్నీ కూడా పక్కన పెట్టేశాను. ఇంకా టిఫిన్కి కావాల్సినవన్నీ రెడీ చేసి అయితే పక్కన పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే అంట్లు కడుగుతున్నాను. ముందే అంట్లు కడిగి బట్టలు ఉతకలేదు, ఎందుకంటే ఇంట్లో వాళ్ళకి టిఫిన్ కావాలిగా, మళ్ళీ వాళ్ళు గొడవ చేస్తూ ఉంటారు. మళ్ళీ ఈ పనులన్నీ ఆపేసి పరిగెత్తుకుంటా వెళ్ళి టిఫిన్ చేయాలా ఎందుకులే అని చెప్పేసి ముందు టిఫిన్కి కావాల్సినవి రెడీ చేసి అయితే పెట్టేశాను. తర్వాత ఇంక ఇదిగోండి ఇంక అంట్లు అయితే కడుగుతున్నా. చట్నీ వేసాను కదా, చట్నీ వేసిన మిక్సీ జారు, పాలు పోపించుకొచ్చిన పాల బాటిలు, ఇంకా రెండు కూడా ఉన్నాయి కదా, ఇంకా అవి కూడా కడిగేస్తున్నాను. ఈ పనులన్నీ చేసుకున్నాను అనుకోండి, తర్వాత బూసు పని అనేది చేసుకోవచ్చు. ఇంక ఇంట్లో గదిలే కాబట్టి తర్వాత చిన్నగా చేయొచ్చు. అంట్లు కడిగి బట్టలు ఉతికేసి ఇంకా నేను టిఫిన్ తినేసి తర్వాత ఇంకా బూజు దులపటం ఆ పని అయితే మొదలు పెట్టుకుంటాను. ఇవన్నీ చేయకుండా బూజు దులపటం పెట్టుకున్నాను అనుకోండి, బూజు దులిపిన తర్వాత ఈ అంట్లు పని బట్టల పని చేయాలంటే చాలా విసుగ్గా ఉంటుంది. మళ్ళీ సాయంత్రానికి వాయిదా వేసామనుకోండి, ఇంకా మనం కాసేపు పడుకున్నా కూడా మన కళ్ళలోకి ఇవే వస్తాయి. ఉదయాన్నే అంట్లు కడగలేదు, బట్టలు ఉతకలేదు, ఈ పనులు ఎప్పుడు చేసుకోవాలా అని. మళ్ళీ సాయంత్రం నాలుగు ఐదు అవ్వంగానే ఇంకా ఈ పనులు మొదలు పెడతాము. సాయంత్రం నాలుగు గంటలు కూడా ఎండ అనేది బాగా ఎక్కువగానే ఉంటుంది. అసలు సాయంత్రం పూట పనులు చేయాలనిపించట్లే. నిన్న సాయంత్రం బూజు దులుపుకుందాం అనుకున్నాను. ఉదయం పూట ఇంట్లో పనులన్నీ చేసేటప్పటికి సరిపోతుంది. సాయంత్రం నాలుగు గంటల నుంచి బూజు దులుపుదామని నిన్నైతే డిసైడ్ అయ్యాను.
కాకపోతే ఇంకా ఎండకు అస్సలు చేయాలనిపించలేదండి. ఏ పనైనా సరే ఉదయమే చేసుకోవాలని ఫిక్స్ అయిపోయాను. సాయంత్రం పూట అస్సలు చేయాలనిపించట్లా. సాయంత్రం మధ్యాహ్నం స్నానం చేస్తాము, స్నానం చేసి మళ్ళీ బూజుల పనులు పెట్టుకోవాలంటే చికాగ్గా అనిపించింది. అందుకనే ఉదయాన్నే చేసుకున్నాం అనుకోండి, పది గంటలు పదకొండు గంటల కల్లా పని పూర్తి చేసుకుంటే చక్కగా స్నానం చేసేసి ఇంకా సాయంత్రం ఆరు గంటల దాకా రెస్ట్ తీసుకోవచ్చు. సాయంత్రం పనులు అయితే ఆరు గాంధీ అస్సలు మొదలు పెట్టట్లేదు. ఎండలు బాగా ఎక్కువగా ఉంటున్నాయి కదా, అస్సలు బయటికి రావట్లా. కూలర్ వేసుకొని పడుకున్నామంటే అసలు హాయిగా ఉంటుందనుకోండి, బాగా చల్లటి గాలి అయితే వస్తుంది. అంట్లు కూడా చాలా తక్కువగానే ఉన్నాయి. నైట్ అంట్లు అయితే కడిగేసాను. నైట్ అంటే నిన్న సాయంత్రం అంట్లు. నైట్ ఇంకా మనం అన్నం తిన్న గిన్నెలా ఉంటాయి కదా, అన్నం గిన్నె, పళ్ళాలు కొన్ని అంట్లే ఉన్నాయి. ఆ అంట్లన్నీ గబగబా అయితే కడిగేశాను. ఈరోజు మంచినీళ్ళ బిందె కూడా కడిగాను. ప్రతిరోజు ఉదయాన్నే హాట్ వాటర్ తాగే అలవాటు ఉంది కదా, ఇంకా హాట్ వాటర్ కాగబెట్టుకునే బిందె అయితే నాలుగు రోజులకు ఒకసారి, ఐదు రోజులకు ఒకసారి అలా కడుగుతూ ఉంటాను. ప్రతిరోజు అయితే కడగను. ఓన్లీ ఇంకా నీళ్ళు కాగబెట్టుకొని తాగటం వాటికే కదా, అందుకని ఇంకా నాలుగు రోజులకు ఒకసారి ఆ బిందె అయితే కడుగుతూ ఉంటా. ఈరోజు అంట్లు తక్కువగా ఉన్నాయిలని ఇంకా ఆ బిందె అయితే కడిగాను. ఇంకా అంట్లు కడిగేసి పక్కన పెట్టేసి ఇంక ఇదిగోండి బట్టలు అయితే జాడిస్తున్నాను. ముందు టబ్లో నీళ్ళు పోసుకొని అన్నీ ఒకసారి అయితే జాడిస్తున్నాను. ఒకసారి జాడించి ఇంక ఇలా కిందేసి తర్వాత మళ్ళీ టబ్ నిండా నీళ్ళు పోసుకొని ఇంకోసారి అయితే జాడిస్తాను. అప్పుడు బట్టలు అనేవి చాలా నీట్గా ఉంటాయి. రోజువారీ బట్టలే ఉన్నాయిలే, ఎగస్ట్రా బట్టలు అనేవి ఇంక ఉతకాల్సిన అవసరం లేదు. అన్ని బట్టలు నిన్నైతే ఉతికేసాను కదా, ఇంకా వేరే ఏమి సపరేట్గా ఉతకాల్సిన అవసరం లేదు. ఇంకా బెడ్షీట్లే, బెడ్షీట్ మార్చినప్పుడల్లా బెడ్షీట్ ఉతికేసుకుంటే సరిపోయిద్ది. ఇంక ఇప్పుడల్లా కర్టన్స్ కానీ ఇంకా ఏమీ ఉతకాల్సిన అవసరం అయితే లేదు. ఒక్కరోజు కష్టపడ్డామనుకోండి, ఒక నెల రెండు నెలలు మాత్రం హాయిగా ఉండొచ్చు. మనం ఇంటి పనులు చేయడానికి ఇంత కష్టపడతాం కదా, మన పనులు అయితే కనీసం లెక్కలు కూడా వేసుకోరండి. తిని ఇళ్ళ కాడ కూర్చుంటున్నారు అని ట్యాగ్ అయితే ఇస్తారు మనకి. మనం తిని ఇళ్ళ కాడ కూర్చుంటామండి. మనకు చూడండి ఎన్ని పనులు ఉన్నాయో. ఎండ్లకి చెమటలు గారుకుంటా కూడా బూజులు దులుపుకోవటం, బట్టలు ఉతుక్కోవటం, బెడ్షీట్లు ఉతుక్కోవటం, ఎంత కష్టపడుతున్నామో కదా. కానీ తిని ఇళ్ళ కాడ కూర్చుంటున్నారు వీళ్ళు, ఇంటి దగ్గరే ఉంటారు, ఇంట్లో పనులే చేస్తారు అంటారు. కానీ కష్టపడే వాళ్ళ మనకే తెలిసిద్ది కదా, మన కష్టం మనకే తెలిసిద్ది, ఇంకెవ్వరికీ తెలియదు. బట్టలు ఒకసారి జాడించిన తర్వాత ఇంకా మళ్ళీ టబ్బులో కొంచెం నీళ్ళు పోసి దొలిపి మళ్ళీ అయితే నీళ్ళు పోస్తున్నాను. పోసి ఇంక ఇదిగోంటే ఒక్కోటైతే జాడిస్తున్నాను. బట్టలు జాడించేటప్పుడు ఇలా వెడల్పుగా తీసి జాడించాలి, అప్పుడే నీట్గా ఉంటాయి బట్టలు. ఫస్ట్ పిల్లల బట్టలు అయితే జాడిస్తాను. పిల్లల బట్టలు జాడించిన తర్వాత మా బట్టలు అయితే జాడిస్తాను. బట్టలు ఉతకటం అయిపోయిన వెంటనే ఇంకా కూర అయితే పొయ్యి మీద వేసాను. ఈరోజు గోరుచిక్కుడుగా అయితే చేస్తున్నాను. ఈరోజు పిల్లలు అయితే తినరు, ఈరోజు ఇంట్లో గొడవలే. కాకపోతే నిన్న ములక్కాయ టమాటా కూర చేశాను, అదైతే కొంచెం ఉంది. ఇంకా పిల్లలు అది వేసుకొని తింటారు, మేమైతే ఇది తినొచ్చులని ఈరోజు ఈ కూర చేస్తున్నాను.
ఇంకా ముక్కలు అయితే కట్ చేసి పొయ్యి మీద అయితే వేసాను. ఇవి ఉడికేటప్పటికి నేను టిఫిన్ తిని టీ తాగేటప్పటికి కూర కూడా రెడీ అయిపోయింది. ఇంకా కూర పని కూడా అయిపోయింది. తర్వాత ఇంకా బూజు దులపటం అయితే మొదలు పెట్టుకోవాలి. ఈ పనులన్నీ అయిపోయేటప్పటికి నాకు కనీసం ఎయిట్ థర్టీ అలా అయింది టైం. ఇంకా ఎయిట్ థర్టీకి ఇంక ఇదిగోండి ఈ పనులు అయితే మొదలుపెట్టాను. ఇంట్లో పనులన్నీ చేసుకొని పక్కన పెట్టేసి తర్వాత ఇంక బూజు పనులు చేసామనుకోండి, మనల్ని కదిలించే వాళ్ళు ఉండరు, ఇంక ఇబ్బంది లేకుండా ఉండిద్ది. ముందు బూజు కర్ర అయితే తీసుకొని ఇంట్లో మూలన పైన బూజు వాటికి దులిపేశాను. తర్వాత ఇంక ఈ బల్ల మీద దులుపుతున్నాను. ఒక క్లాత్ తీసుకొని ఇక్కడ సంచులు బ్యాగులు అవి ఉన్నాయి కదా, వాటి మీద ఉన్న బూజు అయితే దులిపేశాను. మొత్తం తీసి కింద పెట్టి ఊడవటం అయితే ఆ పని అయితే చేయలేదండి. కాకపోతే ఇంకా పై పైన బూజు అయితే దులిపేశాను. ఈ బ్యాగులకు ఉన్న దుమ్ము, పైన దుమ్ము పడిద్ది కదా, అంతా ఓపెన్గా ఉంది కదా, కబోర్డ్స్ కానీ ఏమి లేదు కదా, అందుకని ఒక క్లాత్ తీసుకొని ముందు వాటి మీద ఉన్న బూజు అయితే దులిపేశాను. తర్వాత చీపురు తీసుకొని ఊడుస్తున్నాను. బల్ల ఇటువైపున మొత్తం ఖాళీగానే ఉంది. ఖాళీగా ఉండి దుమ్ము చాలా ఎక్కువగా ఉందండి. ఫ్యాన్ వేసామనుకోండి ఆ దుమ్ము మొత్తం ఇంకా కిందకే వచ్చేసిద్ది, మంచాల మీద బండ్ల మీద ఉండిద్ది. ఇంకా అందుకని అప్పుడప్పుడు ఇలా ఊడ్చుకున్నాం అనుకోండి, పై పైన దుమ్ము అనేది లేకుండా ఉండిద్ది. మనం ఫ్యాన్ వేసినా సరే ఆ దుమ్ము అనేది కిందకి రాకుండా బండ్ల నిండా పడకుండా ఉండిద్ది. ఇంకా మొత్తం ఇదిగోండి ఈ చీపురు తీసుకొని అయితే ఊడ్చాను. ఈ చీపురు అయితే మాత్రం బాగా ఉపయోగపడుతుందండి. ఈ బల్ల మీద కసువు ఊడిస్తే కసువు మాత్రం బాగా నీట్గా వచ్చింది. మళ్ళీ ఇంకా బల్ల మీద ఉన్న కసువు మొత్తం కింద పడేయకుండా కసువు చాట తీసుకొని ఆ కసువు మొత్తం ఇంకా చాటలోకి అయితే ఎత్తేసాను. మళ్ళీ దాన్ని కింద కూర్చామనుకోండి బండ్లన్నీ గలీజ్ అయిపోతాయి, మనకు డబల్ పని అయిపోయింది. అందుకనే బూజు దులిపినా కానీ ఏదైనా పేపర్లు తీసినా కానీ ఎక్కడొక్కడే వేసుకొని ఒక కవర్ కానీ ఒక గోతం సంచి లాంటిది కానీ దగ్గర పెట్టుకొని ఆ పేపర్లు మనం వేస్ట్ తీస్తుంటాం కదా, అవన్నీ ఆ సంచిలో కానీ కవర్లో కానీ వేసి పెట్టుకున్నామంటే మనకి డబల్ పని అనేది కాకుండా ఉండిద్ది. బల్ల దులపటం మట్టికైతే అయిపోయింది. ఇంక ఇదిగోండి నెక్స్ట్ ఈ బల్ల కింద అరమార అయితే ఉంది. ఈ అరమారలో అయితే ఇంకా అన్నీ తీసి పక్కన పెట్టేసి మొత్తం క్లాత్ తీసుకొని అయితే తుడిచిపెట్టుకుంటున్నాను. ఇవి పేపర్లు కాదండి, నేను బ్యానర్ లాంటివి వేసాను. ఇంకా అవైతే పాడైపోవు, ఊరకు మనం క్లాత్ పెట్టి తుడిస్తే చాలు, చాలా నీట్గా ఉంటాయి. పేపర్లు అనుకోండి నల్లగా వచ్చేస్తాయి, వాటిని తీసేసి మళ్ళీ మనం కొత్త పేపర్లు వేసుకోవాలి. ఇవైతే మాత్రం అలా అవసరం ఉండదు, సంవత్సరం పాటు మళ్ళీ మనం మార్చుకోవాల్సిన అవసరం ఉండదు. అందుకనే ఎక్కువ శాతం నేను ఇలాంటి బ్యానర్లే వేసుకుంటాను. అంటే ఇవి షాపులో కొనుక్కొచ్చే కాదండి, మేము పొలానికి మందులు తెచ్చుకుంటాం కదా, ఆ మందుల షాప్ వాళ్ళని అడిగితే కొన్ని అయితే ఇస్తారు, ఎక్కువైతే ఇవ్వరు, కొన్ని అయితే ఇస్తారు. ఆ కొన్ని నేను అడ్జస్ట్ చేసుకొని చాలా జాగ్రత్తగా వాడుకుంటాను. ఎక్కువ ఉన్నాయి అనుకోండి తీసి పడేసి మళ్ళీ కొత్తది వేసుకుంటా ఉండొచ్చు, కాకపోతే కొన్నే ఉంటాయి. అందుకనే నేను చాలా జాగ్రత్తగా ఇంక ఇవి పాడైపోయేంత వరకు సంవత్సరం వరకు నేను ఇంకా వీటిని అయితే తీసేయను. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.